హౌస్ అంతా క్లీనింగ్లో పని బిజీలో పడిపోతే ఇక యష్మిని ఫ్రెష్ అప్ అవుదామని వెళ్తూ ఉంటే అంతలోపల ఆదిత్య వచ్చి నువ్వు దేనికోసం వెతుకుతున్నావో నాకు తెలుసు, ఇదే కదా అంటూ ఎంతో రొమాంటిక్గా అయితే నిల్డౌన్ తనకైతే టవల్ని అందిస్తూ కనిపించేశాడు. ఇక తను కూడా అంతే పాజిటివ్ వైబ్స్తో అయితే ఆ టవల్ని తీసుకుంటూ ఉంది. మరొక వైపు బయట బేబక్క అలానే Shekar basha వీరిద్దరూ అయితే డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. నేను కుంఫులో చాలా టాలెంటెడ్ తెలుసా అంటూ బేబక్క అంటే అవునా అయితే నాకు నేర్పిస్తావా అంటూ వీరిద్దరూ అయితే ఆడుకుంటూ ఉంటే మధ్య లోపలికి అయితే ఇక్కడ ప్రేరణ అయితే వచ్చేసింది. ఏది నాతో ట్రై చేసి చూస్తావా, పద ట్రై చేద్దామంటూ ఒకరితో ఒకరు ఫైటింగ్ చేసుకుంటూ ఉన్నారు. మరోవైపు నిఖిల్ అయితే హౌస్ క్లీనింగ్తో పాటు అలానే కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తోముతూ బిజీగా కనిపిస్తూ ఉన్నారు. ఇకపోతే హౌస్లో ఇప్పటికే ముగ్గురు షెఫ్లు ఉందిగా డిపార్ట్మెంట్స్ కూడా వేరైపోయాయి. ఇప్పుడు పనులు ఎలా జరుపుకోవాలి, అసలు కంప్లైంట్స్ వస్తే ఎలా ఎవరితో చెప్పుకోవాలి అనే విషయంపై నవీన్ అయితే ఇక్కడ సీరియస్ డిస్కషన్ చేసేస్తూ ఉన్నాడు హౌస్మేట్స్ అందరినీ కూర్చోబెట్టి.